శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్యలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. విద్యాతిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. తదియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యకళ్యాణిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చవితి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ పేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వరలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పంచమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వహినివాసిని నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. షష్ఠీ తిథి ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహావజ్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతాన లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సప్తమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమ వక్షస్థలవాసిని శ్రీ మేధా లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అష్టమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ త్వరితా నిత్య శ్రీ వామన వక్షస్థలవాసిని శ్రీ విద్యా లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. నవమి తిథి ఓం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరి నిత్య శ్రీ శ్రీధర వక్షస్థలవాసిని శ్రీ ధనలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. దశమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యా నిత్య శ్రీ ఋషికేశ వక్షస్థలవాసిని శ్రీ గజలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీలపతాకానిత్య శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి జ్ఞానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయానిచ శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. త్రయోదశి తిథి ఓం శ్రీ ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళాని చ శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్దశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలిని చ శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్య లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రానిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్య లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద ప్రసిద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలిత మహాచ శ్రీ ఆది నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మీ స్వరూపిణి.
లాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలజ్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతా. మాతా మరకత శ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్కటాక్షాం కళ్యాణీం కదంబ వనవాసినీం జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే జయ జననీ సుధా సముద్రాంతరుజ్జన్మని ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే సాదరాబ్ద సంగీత సంభావనా సంభ్రమాలోల దీపస్రగాబద్ధ శూలీసనాదత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత సీతాంశు రేఖామయుక్తావళి నద్ద సుస్నిగ్ధ నీలాలకాశ్రేణి శృంగారితే లోక సంభావితే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వనాదాత్మికే సర్వశక్త్యాత్మికే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి మాం తుభ్యం నమో దేవి తుభ్యం నమః.